ఇక్కడ కరెక్ట్ పాయింట్కి వచ్చారు. రైట్, మీరు అన్నారు చంద్రబాబు నాయుడు గారికి తెలియదా, పవన్ కళ్యాణ్కి తెలియదని. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి, ఓకే, అలాగే అటవీ శాఖ సంబంధించి పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి ఏమీ ఆలోచించకుండానే ఈ కామెంట్ చేస్తారా?
ఆలోచించగానే చేస్తారు సార్. ఆయనకు ఒక బుర్ర ఉంటే కదా పవన్ కళ్యాణ్కి బుర్ర ఉంది, కానీ బుర్రలో మెదడు లేదు, మెదడులో గుజ్జు లేదు, గుజ్జులో తెలివితేటలు లేవు పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకు అంటున్నానంటే ఏదైనా ఆవేశపూర్వకంగా వెళ్ళి అక్కడ ఒక ఆరోపణ చేయకూడదు సార్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఆయన చేసిన ఆరోపణలు ఏ సక్సెస్ అయింది చెప్పండి?
సతీష్ గారు మీ దగ్గరికి వస్తున్నాను, ఒక్క నిమిషం,
ఇది పవన్ కళ్యాణ్ సార్, ఇది అసలు కరెక్ట్ విధానమే
ఆయన చేసిన ఆరోపణ ఏది సక్సెస్ అయింది?
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, ఒక్క నిమిషం ప్లీజ్.
కాదు. ఎందుకంటే అక్కడ
సతీష్ గారు please sir, carry please
sir first of all ఒక హోదాలో ఉన్న వ్యక్తిని పట్టుకొని అలా మాట్లాడటం అసలు సంస్కారవంతమైన రాజకీయం కానే కాదు.
sir. Yes, ఉప ముఖ్యమంత్రి
ఆయన ఇప్పటికీ కూడా గౌరవ పవన్ కళ్యాణ్ గారు మన అటవీ శాఖ మంత్రిగా ఆయన విజిట్ చేశారు. విజిట్ చేసి ఏదైతే చెప్పారో ఇవన్నీ కూడా ఆక్రమణలకి గురైనవి. ఇక్కడ రోడ్డు కూడా గత 5 సంవత్సరాల్లోనే వేశారు, ఇక్కడ మంచి భవంతులు కట్టారు అని చెప్పారు సార్.
మంచిది, అవన్నీ పవన్ కళ్యాణ్ గారు సినిమా షూటింగ్ చేసి సినిమాలో పెడితే బాగుంటుంది.
వీళ్ళు ఏమని చెప్తున్నారు అంటే 2001, 2004, 1994 ఇవన్నీ చెప్తున్నారు కదా, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి కదా.
నెక్స్ట్ ఏదో సినిమా తీస్తున్నారు కదా, ఆ సినిమాలో పెట్టుకోమని చెప్పండి.
సో ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు పుట్టడం పెద్ద అంత స్థాయిలో ఉన్న వాళ్ళకి పెద్ద ఇన్ని భూ కబ్జాలు చేసిన భూ బకాసురులకి, ఇన్ని కుంభకోణాలు చేసిన వాళ్ళకి అదేమి పెద్ద విషయం కాదు. ఇవన్నీ కూడా నిన్న మొన్న చెప్తున్నారు.
ప్రపంచంగా పవన్ కళ్యాణ్ గారు సినిమాలు నిర్మాతలకు ఇస్తున్నారు కదా పవన్ కళ్యాణ్.
అంతకు ముందు వీళ్ళు కోర్టుకి వెళ్ళా అన్నారు కదా, ఇన్ని కోట్లు వేశారు కదా, కోర్టు దగ్గర నుంచి క్లీన్ చిట్ వస్తే
మన 15 ఎకరాలు ఒక వ్యక్తి 12 ఎకరాలు ఇచ్చారు, 1200 ఎకరాలు ఇచ్చారు కదా.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం,
అలాగే ఉంటుందా ఎవరికి?
మాది అది ఆయనకు సంబంధించిందని క్లీన్ చిట్ వస్తే వచ్చి చూపిమనండి, కోర్టుకే చూపిమనండి.
సతీష్ గారు మాట్లాడేవండి.
ఇప్పుడు ఇది కోర్టులోనే ఉంటుంది కదా సార్. ఫైనల్ గా అయితే జడ్జిమెంట్ ఇవ్వాల్సింది కోర్టే కదా, ఏదైనా చేయాల్సింది కోర్టే కదా.
ఎస్,
మరి వీళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు? కోర్టుకు వెళ్ళాలి కదా, కోర్టుకు వెళ్ళి తేల్చుకోవాలి కదా అక్కడ ఏమవుతుంది. ఇగో మా దగ్గర క్లీన్ చిట్, ఇగో మేము ఎన్నిసార్లు కోర్టులో వేశారు, మా దగ్గర క్లీన్ చిట్ ఉంది, ఇది మాది, ఇన్నిసార్లు కోర్టు ఆర్డర్ ఇచ్చిందని చూపిమనండి. ఇప్పుడు వచ్చి దీని మీద రాద్ధాంతం చేసి దీన్ని ఏదో రాజకీయం చేయాల్సినంత అవసరం వాళ్ళకి లేదు కదా. డైరెక్ట్ పెట్టమనండి, ప్రూఫ్లు తీసుకురమ్మనండి, పేపర్లు తీసుకురమ్మండి, మాట్లాడదాం. ఏదన్నా ఉంటే తెలిసిపోతుంది కదా, ప్రజలు కూడా చూస్తారు కదా సార్, ప్రజలు కూడా గమనిస్తున్నారు ఏం జరుగుతుంది ఏంటని.
మీరు నిరూపించండి సార్.
అవును, మీ దగ్గర అని ఉంటే మీరు రండి, రండి మాట్లాడండి, కోర్టులోకి రండి, అప్పీల్ ఇవ్వండి.
మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే నిజంగా ఆయన కబ్జా చేశాడని మీకు అనిపిస్తే, ల్యాండ్ అగ్రిమెంట్ జరిగిందని మీరు అనుకుంటే ఖచ్చితంగా ప్రూఫ్ చేయాల్సింది మీరు.
మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు
లే ఒక్క నిమిషం
అండ్ దాని ఏమైనా తప్పుడు డాక్యుమెంట్లు
మేము
లక్ష్మణరావు గారు,
ఉంటే
ఆల్రెడీ సార్
లక్ష్మణరావు గారు
ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగారు మీరు?
మా దగ్గర ఉన్న ఆధారాలతో సహా పవన్ కళ్యాణ్ గారు మంత్రివర్గ సమావేశంలో ఒకటే మాట చెప్పారు సార్, నా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయి, వీడియోలతో సహా ఉన్నాయి, మొత్తం సాక్ష్యాలు ఉన్న తర్వాతే.
వినండి సార్, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగారు సార్ మీరు? 2000 కొన్ని భూములు 25 సంవత్సరాలు అయింది సార్. 25 సంవత్సరాల వరకు ఎవరు గుర్తు పనులు తోముతూ ఉన్నారు సార్ మీరు?
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, మీరు అన్నారు కదా, మీరు సాక్ష్యాలతో అన్నారు కదా, అదే మాట చెప్తున్నా, వినండి వినండి సార్, ఒక్క నిమిషం వినండి. క్యాబ్ నిన్న క్యాబినెట్ మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు సార్? నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, నేను అవన్నీ వచ్చిన తర్వాతే మాట్లాడాలనుకో, నేను ఇప్పుడు దాకా మాట్లాడలేదు, నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, వీడియో విజువల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను.
పెట్టమనండి ప్రూఫ్లు. పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ వీడియోలు మాత్రం పెట్టొద్దని చెప్పండి
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అసలు విడిచిపెట్టే ఉద్దేశం లేదు, దీన్ని తేలవాల అని చెప్పే కదా సార్ మాట్లాడింది. అంత క్లియర్ గా క్యాబినెట్ స్థాయి మీటింగ్ లో చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ప్రూఫ్లు సార్ మా దగ్గర Pawan Kalyan గారు, సార్ లక్ష్మణ్ గారు ఒక్క నిమిషం అండి, మీరు చెప్పిన దానికే నేను చెప్తున్నానండి, వినండి
sir. Chunduru power lands, Saraswati power lands దగ్గరికి వెళ్ళారు, ఏమైంది సార్? జగన్మోహన్ రెడ్డి గారిది సరస్వతి పవర్ ల్యాండ్స్ దగ్గరికి
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
సార్.
వెళ్ళారు, ఏమైంది?
లేదు, సతీష్ గారిని మాట్లాడినివ్వండి, ఆ తర్వాత మీ దగ్గరికి వస్తాను.
లక్ష్మణ్ గారు ఒక్క నిమిషం వినండి, నేను మీరు చెప్పిన దానికే నేను చెప్తున్నా.
Please sir, Lakshmanarao sir, please sir.
మా దగ్గర సాక్ష్యాలు వీడియోలతో సహా మొత్తం A to Z ఉన్నాయి, మేము బయట పెడతామనే కదా సార్ చెప్పింది. అవును, మీరు కూడా రండి కోర్టుకు. ఇప్పుడు మీరు ఇక్కడ భయపడి లేకపోతే దీని గురించి ఇంకోటి ఇంకోటి ఎక్కడి నుంచో ఏ హయాంలోనో వచ్చినాయి జీవోలు ఇచ్చారు, చూపియండి సార్, కోర్టుకు సబ్మిట్ చేయండి. మీ దగ్గర ఉన్న ఏదైతే 3 సార్లు కోర్టుకు వెళ్ళాము, మేము గెలిచాము, అవును చూపియండి, అవన్నీ చూపియండి. మాటలు మాట్లాడితే ఏమొస్తుంది సార్? నేను కూడా 100 చెప్తాను, రేపొద్దున నేను ముఖ్యమంత్రి అయిపోతా అని చెప్తా అయితానా సార్? అట్లా కాదు సార్, దేనికైనా ఒక పద్ధతి ఒక విధానం ఉంటది, ఆ విధానంలోనే పోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఆ విధానంలోనే పోతున్నారు. ఇప్పుడు మనం దాని గురించి ఓ వీళ్ళు ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు? అన్ని ప్రూఫ్లు ఉన్నాయి కదా, వీళ్ళ దగ్గర లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అంటున్నారు, రిజిస్ట్రేషన్ అంటున్నారు, ఎంఆర్ఓ అంటున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ అంటున్నారు, ఇన్నిసార్లు కోర్టుకు వెళ్ళామంటున్నారు. ఎందుకు ఇంత భయపడుతున్నారు? దీన్ని ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు? రమ్మనండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, రమ్మనండి, కోర్టుకు రమ్మనండి, రమ్మనండి, కోర్టులోనే తేల్చుకోమనండి. మరి చూద్దాం, అది కూడా చూద్దాం.
Yes Lakshmanarao గారు, సతీష్ గారు చెప్పినట్టు.